నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 134. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఆశావాది ఆపదలో అవకాశం చూస్తే, నిరాశవాది అవకాశంలో ఆపదను చూస్తాడు. అరయజూడ ఆశావాది ఆపదందు సుకరముగ అవకాశము చూచునెప్పుడు, కనగకడు నిరాశావాది కాంచునెప్పుడు, గట్టి ఆపదొకటి అవకాశమందు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.